ఈరోజు యాదాద్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా జరిగినటువంటి కాకతాళీయ సంఘటనను టీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ చిలుపలు పలువలు చేసి గత 90 రోజులుగా ఏర్పడ్డ ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకుంటూ నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు ఇంతకుముందు ఎప్పుడూ లేనటువంటి విధంగా అన్ని హామీలను 100 రోజుల లోపలనే అమలు చేసి అన్ని వర్గాలను ఆకట్టుకొని రేపు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో అత్యధిక స్థానాలు గెలవబోతుందన్న వాస్తవాన్ని గ్రహించినటువంటి ఈ టీఆర్ఎస్, బీఆర్ఎస్, బీజేపీ నాయకులు ఏది దొరకక విమర్శించడానికి ఏ సబ్జెక్టు కానీ ఏ అంశం కానీ లేక ఓ చిన్న సంఘటనను ఏదో పెద్ద చేసి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. నేను ఒక దళిత నాయకుడిగా చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో కానీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కానీ అణు అణువు ప్రతి క్షణం ప్రతి నిర్ణయంలో ప్రతి అడుగులో సామాజిక న్యాయం కానీ అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలు కానీ ముందు తీసుకుపోతున్నటువంటి సందర్భంలో బీజేపీ వాళ్ళు 10 సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలనలో కానీ దేవుణ్ణి వాడుకుండ్రి, దేవుని గుళ్ళను వాడుకుండ్రి, రాజకీయం కొరకు ఓట్ల కొరకు నీచమైన సంస్కృతితో ఇప్పుడు జరిగిన చిన్న సంఘటనలో ఏదో దళిత ఉప ముఖ్యమంత్రికి ఏదో అవమానం జరిగిందని చేసే ప్రయత్నం మాత్రం వారి రాజకీయ దిగజారుడుతనానికి నిదర్శనంగా భావిస్తూ ఉన్నాం. ఒక కులాన్ని కానీ లేకపోతే దళిత వర్గాన్ని కానీ వారి స్వార్థ రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకుంటే మాత్రం చూస్తూ ఊరుకోము, వేరే రకంగా స్పందించవలసి వస్తుందని చెప్పి తీవ్రంగా హెచ్చరిస్తూ ఈ సంఘటనను రాజకీయంగా వాడుకోవడము దురదృష్టకరం. ఆడ జరిగినటువంటి వాస్తవ పరిస్థితులు తెలియకుండా మాట్లాడు కాకతాళీయంగా అక్కడ ఉన్నటువంటి గందరగోళ పరిస్థితుల్లో జరిగినటువంటి చిన్న సంఘటనగా భావిస్తూ ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సుభిక్షంగా అన్ని వర్గాల సంక్షేమం, అన్ని వర్గాలకు సమున్నతమైనటువంటి స్థానం ఇచ్చేటువంటి పరిపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నిరాఘాటంగా కొనసాగుతుంది అన్నటువంటి వాస్తవాన్ని రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.